అంటే విస్తరణం కరెక్షన్ కావచ్చు, లేదు అక్కడ మీకు భూమి ఏ విధంగా వచ్చింది దానికి సంబంధించిన కరెక్షన్ కావచ్చు, ఏమైనా నిషేధిత జాబితాలో ఉంది అవి తొలగించడానికి కావచ్చు. ఇవన్నీ సవరణ కూడా ఇక్కడ మనం ఈజీగా దరఖాస్తు తీసుకొని మళ్ళీ ఈ రోజు ఏవైతే దరఖాస్తు తీసుకుంటున్నామో అది మన ఎంఆర్ఓ లాగిన్ ద్వారా మనం ఆన్లైన్ కూడా చేస్తున్నాము. మళ్ళీ మీరు తిరిగి ఎక్కడైనా మీ సేవలో పోయి అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇచ్చారు మళ్ళీ మీ సేవలో పోయి అప్లై చేస్తాము అవి అవసరం లేదు. ఇక్కడ ఇచ్చారు, పని అయిపోయింది. మళ్ళీ రేపు ఇంకొక టీం వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తారు. అవి ఎంక్వైరీ చేసిన తర్వాత ఎక్కడ ఎవరెవరికి నోటీసెస్ ఇవ్వాలి వాళ్ళందరికీ నోటీసెస్ కూడా జారీ చేస్తూ ఎంక్వైరీ చేస్తూ మళ్ళీ మీకు తిరిగి పాస్బుక్ కూడా రావడానికి మనం చర్య కూడా తీసుకుంటాం. ఒక్కసారి జస్ట్ మీకు ఎప్పుడైనా ఈ కేవైసీ ఏమైనా అవసరం అయితే అప్పుడు bhoraj ఎంఆర్ఓ ఆఫీస్ లో ఒక్కరోజు మాత్రమే ఆ విలేజ్ సంబంధించిన అందరికీ పిలిపిస్తాం. సో ఎక్కడైనా ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ సేవలో అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే మాత్రమే మీరు అప్లై చేయండి. ఈరోజు సాయంత్రం వరకు అవకాశం ఉంటుంది. సాయంత్రం వరకు ఎవరెవరు రైతులు ఉన్నారు ఇక్కడే అన్ని అప్లికేషన్స్ ఉన్నాయి. మీరు జస్ట్ మీ సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని రండి. మీ పాత పాస్బుక్ కావచ్చు, కొత్త పాస్బుక్ కావచ్చు, ఆధార్ కావచ్చు, పాత పహనీలు కావచ్చు, అట్లా ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి మాత్రమే దయచేసి తీసుకొని రండి. ఒకవేళ తీసుకొని రాకపోయినా కూడా మళ్ళీ మీకు టైం కూడా ఇస్తాము, మీరు సాయంత్రం దాకా మళ్ళీ తీసుకొని వచ్చి ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయొచ్చు. మనం అన్ని రికార్డ్స్ తో సహా ఇక్కడ రావడం జరిగింది. పహనీలు ఉన్నాయి, విలేజ్ నక్షా ఉంది, తర్వాత వివిధ రిజిస్టర్స్, అసైన్మెంట్ రిజిస్టర్ కానీ ప్రొటెక్టెడ్.